అందరికీ నమస్కారం. Hats off, hats off and hats off to our Indian women cricket team. ఎందుకంటే ఇలాంటి ఒక రోజు వస్తుందని మనం ఊహించి ఉండము. ఎందుకంటే గత రెండు ప్రపంచ కప్పులు కూడా మనకు వచ్చినట్టు వచ్చి చేజారాయి. కానీ నిన్న గెలిచిన మన ఉమెన్ క్రికెట్ టీం వాళ్ళ స్ఫూర్తి, వాళ్ళ ధైర్యం, వాళ్ళ సూక్ష్మ బుద్ధికి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఈ టీంలో గెలిచాలంటే మనం సెమీఫైనల్ కు వచ్చినంత వరకు కూడా మనకు నమ్మకమే లేదు, మనం గెలుస్తామా రాగలమా. ఎందుకంటే సెమీఫైనల్ ఆస్ట్రేలియాతో జరిగింది ఆ మ్యాచ్. ఆ మ్యాచ్ మనం గెలవగలమా అనే సందేహం ఉండింది. కానీ ఆ సందేహాన్ని తీర్చి ఫైనల్ వరకు వచ్చి మనకి ఇంత ఇంతటి ఘన విజయాన్ని అందించిన మన మహిళా క్రికెట్ టీం కి ధన్యవాదాలు. మనం మన టీం గురించి చెప్పుకుంటూ పోతే దీప్తి వర్మ కానివ్వండి, ఆ షఫాలి వర్మ కానివ్వండి, దీప్తి శర్మ కానీ, షఫాలి వర్మ కానీ, మన కడప నుంచి కూడా ఒక అమ్మాయి శ్రీచరణి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది క్రీడాకారులు వాళ్ళ ప్రతిభను చూపించి మనకు వరల్డ్ కప్ అందించారు. ఇంకా చెప్పుకుంటూ పోతే మనము మన క్రికెట్ టీము ఈ షఫాలి వర్మ గురించి చెప్పుకోవాలి. మనకు సచిన్ పదహారేళ్లలో ఫిఫ్టీ ఫిఫ్టీ హాఫ్ సెంచరీ కొట్టి అతి చిన్న వయసులోనే హాఫ్ సెంచరీ కొట్టిన ఘనత ఉంటే ఆ ఘనతను కూడా తుడిచిపెట్టిన రికార్డు మన షఫాలి వర్మది. అలాగే మన ఆ మహిళల గురించి చెప్పుకోవాలంటే మహిళలు ప్రతి రంగంలో కూడా ముందుంటున్నారు. దేంట్లోనైనా కానీ చూసుకోండి, సైంటిస్టులు అయినా కానీ, పైలట్ కానీ, తర్వాత వచ్చేసి దేంట్లో అయినా ప్రతి రంగంలో కూడా మహిళలు దూసు దూసుకెళ్తున్నారు. కానీ ఇదొకటి, ఇది ప్రపంచ కప్ గెలవాలనే కల కూడా ఇప్పుడు తీర్చి మహిళలు దేనికి తీసిపోరు, మహిళలు కూడా నంబర్ వన్ గా ఉంటారు అని చాటి చెప్పిన ఘనత మన team India women cricket team the. అలాగే నేను ఇంకా చెప్పదలుచుకున్నాను, మన మహిళలు మన మహిళలు దేంట్లో కూడా తీసిపోరు. అలాగే నేను ప్రతి తల్లిదండ్రులకు ఒక మాట చెప్పదలుచుకున్నాను, మహిళలు, మీ పిల్లలు, ఆడపిల్లలు వీళ్ళను చదివించాలి, ఒక అయ్య చేతిలో పెట్టాలి, పెళ్లి చేసి పంపించాలి.
అనేది మానుకోండి. ఎందుకంటే పిల్లల్ని మనం కొంచెం సపోర్ట్ చేసినామంటే వాళ్ళు దేనిలో దేనిలోనైనా రాణించగలరు. ఎక్కడ చూసినా చూడండి, మారుమూల పల్లెల నుంచి వచ్చి కూడా క్రికెట్ ఆడుతున్నారు. ప్రతి స్పోర్ట్స్ లో కూడా అమ్మాయిలు ముందున్నారు. అందుకని తల్లిదండ్రులకు నేను కోరుకుంటున్నాను, ప్లీజ్ పిల్లలకు పిల్లలకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీరు మీరు వాళ్ళు మీరు వాళ్ళకు మీరు సపోర్ట్ ఇచ్చినారంటే వాళ్ళు ఎవరెస్ట్ శిఖరాన్నైనా దాటగలరు. అంతేగాని వాళ్ళని నువ్వు ఇది చేయలేవు అది చేయలేవు అని చెప్పినామంటే పిల్లలు కుంచించుకుపోతారు, దేంట్లో ముందుకు రాలేరు. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు పిల్లలకు స్ఫూర్తినివ్వండి. పిల్లలకు దేనిలోనైనా మేమున్నామన్నమా, మీరు ముందుకెళ్ళండి అని వాళ్ళకు మనము చాటి చెప్తే వాళ్ళు కూడా ఇప్పుడు ఈ స్థాయికి, ఇప్పుడు మనకు మహిళలు వరల్డ్ కప్ గెలిపించినారే, ఆ స్థాయికి మన పిల్లలు కూడా ఎదగలరని మీరు అందరికీ కోరుకుంటున్నాను. Thank you. జై హో, జై హో భారత్, జై హో, జై హో భారత్.
మన తాడిపత్రి మున్సిపల్.
ఆడవాళ్ళంటే ఇదా అన్నట్టు మేము ఒక అతిథుల కాదు, వాళ్ళలాగా తయారైనాము. ఇదంతా మా జేసీ ప్రభాకర్ రెడ్డి సార్ వల్ల. ఎందుకంటే ఆయన మాకు చెప్పినారు, ఇంట్లో హౌస్ ఎన్నోసార్లు ఆయన చెప్పంటారు, హౌస్ వైఫ్ అంటే హౌస్ అడ్మినిస్ట్రేటివ్ అడ్మినిస్ట్రేషన్ చేసేది హౌస్ వైఫ్ అనేది. అదే మాటని మేము ఇంట్లో పని చేస్తాము, బయట పని చేస్తాము, ప్రతి ఒక్కటి మేము చేస్తాము. దానికి కారణం మా జేసీ ప్రభాకర్ రెడ్డి సార్. మేము మహిళ, మేము పురుషులతో సమానంగా ఉన్నామంటే దానికి కారణం మా జేసీ ప్రభాకర్ రెడ్డి సార్. జై జేసీ, జై జేసీ, జై జేసీ.